హాయ్ అండి. నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వెన్స్‌డే రోజు వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. పిల్లలకి లంచ్ బాక్స్‌లోకి గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. గోరుచిక్కుడుకాయ ఫ్రై చేయడం కోసం ఫస్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని నేను ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్నుల్లిపాయలు అయితే వెతుకుతున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపులు వేసుకొని చిన్నుల్లిపాయలు దొరికి దంచి అయితే వేసుకుంటున్నానండి. గోరుచిక్కుడుకాయలు అయితే మార్నింగే కట్ చేసి ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదండి వెల్లుల్లి. ఇప్పుడైతే కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేశాను. గోరుచిక్కుడుకాయ ఫ్రైకి ఎప్పుడైనా సరే ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నాకు మార్నింగ్ టైం లేక నేను పొడవుగా కట్ చేసేసాను. మీరు వీలైనంత వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. కానీ ఈ కర్రీ ఎంత హ్యాపీగా నేను స్టార్ట్ చేశానో అంత హ్యాపీగా అయితే ఎండ్ అవ్వలేదండి. ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, కొంచెం అంతా పసుపు వేసుకున్నాను. పిల్లలతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు, లంచ్ బాక్స్లు, అసలు ఇంట్లో పనులు మామూలుగా లేదండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండే టాస్క్లేనండి. ఆడవాళ్ళకే వంట చేయాలన్న టాస్క్ ఎందుకు ఇస్తాడు ఆ భగవంతుడు? ఇప్పుడైతే అన్నం రెడీ అయిపోయిందండి. నేను మార్నింగ్ గుమ్మాలు శుభ్రం చేసుకున్న తర్వాత రైస్ వాష్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసి కర్రీ ప్రాసెస్ అయితే చూస్తున్నాను. అన్నం కుక్ అయింది కదా అని చెప్పేసి నేను ఇంకా ప్లేట్లో ఆరబెడుతున్నానండి. పిల్లలకి బాక్స్ కట్టాలి, అలాగే తినటానికి టిఫిన్ ఏం చేయట్లేదు అనమాట. రైసే పెట్టేస్తాను ఈరోజు పిల్లలకి. ఇంకా అటు అన్నం ఆరబెట్టి ఇటు వచ్చి వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టి ఇప్పుడు మూత తీసి చూస్తే కర్రీ ఏమైందో చూడండి ఒకసారి. హ్యాపీగా స్టార్ట్ చేసిన కర్రీ ఇలా ఎండ్ అయిందండి. ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ కొంచెం అంతా వన్ సైడ్ మాడిపోయినాయి. గిన్నెకి హ్యాండిల్ ఉండేసరికి ఒకవైపుకి జరిగిపోయిందండి గిన్నె. జరిగేసరికి ఇంకా ఒకవైపు అయితే ఆనియన్స్ కొంచెం డార్క్గా వచ్చేసి అవన్నీ తీసేసి కొంచెం బ్రౌన్ ఆనియన్స్ లా ఫ్రై అయిన వాటిని ఉంచి కర్రీ అయితే స్టార్ట్ చేశానండి. మళ్ళీ ఆనియన్స్ మాడినా కూడా కర్రీ టేస్ట్ అయితే అస్సలు పాడవలేదండి. మాడినవి అయితే తీసేసాను కదా పోపు దినుసులతో సహా. టేస్ట్ అయితే బాగుంది. లేదంటే వేరే కర్రీ చేసి లంచ్ బాక్స్ వెనకాల పంపించాల్సి వచ్చేది. చిక్కుడుకాయని ముందుగా కుక్ చేసి వాటర్ మొత్తం వంపి పక్కన పెట్టుకున్నాను కదండి. ఫ్రై అయిన ఆనియన్స్లో చిక్కుడుకాయ వేసి కలుపుకోవాలి. సింపుల్ ప్రాసెస్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది ఇష్టపడారండి గోరుచిక్కుడుకాయని. మనం చేసే తీరులో చేసి పెడితే వాళ్ళు ఖచ్చితంగా తింటారు. గోరుచిక్కుడుకాయ టమాటో గ్రేవీ కర్రీ ఉంటుందండి. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నాకైతే ఫేవరెట్ అనమాట. మన ఛానల్లో ఆ రెసిపీస్ కూడా ఉన్నాయి. ప్లీజ్ ఒకసారి ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే వెళ్ళి చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేయండి. చూడటమే కాదండి, ఒకసారి తిన్నారంటే మళ్ళీ చేసుకొని తింటారు. చిక్కుడుకాయలో నేను టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసి కలుపుకున్నానండి. ఇంకా మనం ముందుగానే నేనేం చేశానంటే కొబ్బరి, వెల్లుల్లి, కారంని మిక్సీ పట్టేశానండి. ఇంకా మీకు దగ్గరుంటే పుట్నాల పప్పు అయినా వేసుకోవచ్చు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా వెల్లుల్లి, ఎండు కొబ్బరి, కారం మిక్సీ పట్టేశానండి. వెల్లుల్లి, కొబ్బరి, కారం అయితే వేసేసాను. పిల్లలకి బాక్సులు కట్టి రెడీ చేశానండి.
చూపించు బ్యాగ్ అటు బిగుసుకుపోయి ఉండాలండి.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ కాదు కాదు, మా అమ్మమ్మ ఈ కొత్త బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ తెచ్చింది.
ఎవరు తీసుకొచ్చారు?
అమ్మమ్మ.
అవునా, నచ్చిందా నీకు?
నాకేమో ఆ ఫ్లవర్స్ నీట్లో ఏమున్నాయో చూడండి.
చెత్త చెదారు
కాదు, నా దగ్గర కళ్ళు చేస్తుంది.
వామ్మో.
ఇంకా నా దగ్గర
ఇదిగో పెట్టుకో, హ్యాండ్ బ్యాగ్ వేసుకొని కళ్ళజోడు పెట్టుకో.
ఓకే. ఇంకా నీటిలో కాదు, ఇంకొక నీటిలో ఉంది.
చెప్పు క్రిష్.
నీటిలో ఈ బొమ్మ ఉంది.
కృష్ణ. సరేలే.
నీటిలో ఏమున్నాయంటే పువ్వులు.
ఏ పువ్వులు?
నా చేతిలో పువ్వులు.
ఈ బ్యాగ్ ఎవరు తెచ్చారు కిషుకి?
అమ్మ.
అవునా?
నీటిలో నీటిలో ఫ్లవర్స్ పెట్టు.
చేది చేసమ్మా.
స్కూల్కి వెళ్ళాక మీకు చూపుతాయి ఇది.
సరే, బాయ్ చెప్పండి.
Bye friends. మా మమ్మీ ఆ పొద్దున్న లేచి పువ్వులు ఆ కోసింది. ఇదిగోండి, మంచి మంచి పువ్వులు.
సరే పో, వస్తుంది. మా పిల్లలు ముద్దు ముద్దు మాటలు విన్నారు కదండి. హ్యాండ్ బ్యాగ్స్ వచ్చి మా అమ్మ తీసుకొచ్చిందండి వాళ్ళకి, సరదాగా బయటికి వెళ్ళినప్పుడు వేసుకుంటారని చెప్పేసి. ఇంకా ఫ్లవర్స్ వచ్చేసి హైబిస్కస్ అండి. స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్కి కావాలన్నారు మమ్మీ అని చెప్పింది, అందుకని కట్ చేసి క్యారీ బ్యాగ్లో వేసి ఇచ్చాను. పిల్లలైతే స్కూల్కి పంపించేసి ఇంక ఇంట్లోకి వచ్చి బెడ్షీట్స్ మడతేసి రూమ్లు మొత్తం ఊడ్చేసి టిఫిన్ చేసి, అంటే బ్రష్ చేసి టిఫిన్ చేసి ఫ్రెష్ అయ్యి మిషన్ రూమ్లోకి వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు నేను వేసే వర్క్ వచ్చేసి పికాక్ డిజైన్ అండి. హ్యాండ్కి వచ్చిద్ది, నెక్కేమో నార్మల్గా ఫ్లవర్స్ క్రీపర్స్ లాగా వచ్చిద్ది అనమాట. జస్ట్ బార్డర్ టైప్ వచ్చిద్దండి. ఈ బ్లౌజ్ వచ్చేసి రా సిల్క్లో కూడా కొంచెం క్వాలిటీ తక్కువదండి. కస్టమర్కి నేనేం చెప్పానంటే పైపింగ్ వేయించుకొని కుట్టించుకోండి, మిగిలిన శారీస్కి అయితే ఆ పట్టు తీసుకొచ్చి వర్క్ వేద్దామంటే, కానీ వాళ్ళైతే నో, దీనికి కూడా ఏదో ఒకటి సింపుల్ వర్క్ అయితే వేయండి అని అన్నారు. వాళ్ళకు ఒకవేళ నచ్చుంటుందండి. ఈ శారీ వచ్చేసి కూడా ఈ బ్లౌజ్కి వచ్చిన శారీ సిల్క్ శారీస్కి 10 years back, 5 years back ఆ గ్యాప్లో వర్క్లు వచ్చినాయి కదండి, హెవీ వర్క్లు, కుందన్స్ వర్క్లు అలా వచ్చినాయి కదా, ఆ శారీ అనమాట. వాళ్ళకు ఒకవేళ నచ్చినట్టుంది, లేదు దీనికి కూడా సింపుల్గా ఏదో ఒక వర్క్ అయితే వేయి అని అయితే అడిగారండి. ఇంకా తప్పదని చెప్పేసి నేనైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్న వర్క్ సెలెక్ట్ చేసి కొంచెం గ్రాండ్గా కనిపించేలాగా హ్యాండ్స్కి మంచి వర్క్ వచ్చిందంటే చాలండి, బ్లౌజ్ మొత్తం కానీ ఇంకా హెవీగా ఉన్నట్టే ఉంటుంది. అందుకని నెక్ పార్ట్కి వచ్చేసరికి ఇలా ఉంటుంది. సింపుల్ వర్క్ అయితే సెలెక్ట్ చేశాను. వాళ్ళు చెప్పినట్టుగానే సింపుల్గా సెలెక్ట్ చేశాను అనమాట. ఇంకా వాళ్ళ శారీస్ అయితే నా దగ్గర 2 ఉన్నాయి, వాటికి కూడా నేను ఇంకా అప్పట్లో అయితే తెచ్చి రెడీగా ఉంచాను, అవైతే వేయాలి.
వర్క్ వేస్తూ ఖాళీగా ఉండి బోర్ కొట్టి నేను మధ్యాహ్నం టైంలో అయితే ఒక రెమెడీ అయితే ట్రై చేస్తున్నాను. అదేంటంటే పిగ్మెంటేషన్‌కి జాజికాయని రంగరించి దానికొచ్చే గంధం తీసి మనం పిగ్మెంటేషన్ మచ్చలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనం లైట్‌గా రాసుకుంటే, అంటే మచ్చలున్న దగ్గర మాత్రం రాసుకుంటే చక్కగా మనకి పిగ్మెంటేషన్ అనేది కొన్నాళ్ళలో తగ్గిపోయిద్దండి. క్రమక్రమంగా తగ్గుతూ వస్తది. పర్సనల్‌గా నన్నైతే కొంతమంది అడిగారండి. అంటే నా సబ్స్క్రైబర్సేను, తెలిసిన వాళ్ళు, ఊళ్ళో వాళ్ళే. పిగ్మెంటేషన్‌కి ఏదైనా టిప్ చెప్పొచ్చు కదా వదిన అని అడిగితే నేను వాళ్ళకి డైరెక్ట్‌గా చెప్పాను. పిగ్మెంటేషన్‌కి జాజికాయని రంగరించి దానికొచ్చిన గంధాన్ని మనం పిగ్మెంటేషన్ మచ్చలున్న దగ్గర రాసుకుంటే మనకి క్రమక్రమంగా తగ్గుతా ఉంటది అని అయితే చెప్పానండి. వాళ్ళైతే అది యూజ్ చేయట్లేదు. ఎందుకంటే ఇదైతే ఒక పెద్ద టాస్క్ లాగా చేయాలన్నమాట. వర్క్ చూడండి ఎంత బాగుందో. నేనైతే రంగరించాను కదండి, నాకు కూడా కొంచెం ఫేస్ పైన మచ్చలు వచ్చినాయి అనమాట. పిగ్మెంటేషన్ మచ్చల్లానే ఉన్నాయి. అందుకని చెప్పేసి కొంచెం అలా రాసాను అనమాట. రెగ్యులర్‌గా రాయాలంటే నాకు అసలే బద్ధకం, నేను ఎందుకు రాస్తానండి. నేను అసలు ఈ మధ్య అయితే పూర్తిగా నా హెయిర్‌ని, స్కిన్ని ఏటిని కూడా నేను పట్టించుకోవడం లేదు. ఎందుకంటే మనకి తినటానికే టైం కుదరట్లేదు. అలా అని చెప్పేసి తినటం మానేయను, ఎందుకంటే చేయటానికి ఓపిక ఉండాలి కాబట్టి. వర్క్ అయితే కంప్లీట్ చేశానండి. హ్యాండ్స్కి వచ్చేసి పికాక్ ఎక్సలెంట్గా ఉంది కదండి. ఇక్కడ వచ్చేసి నెక్ పార్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి నేను మీకు చూపించేది. ఈ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత మొన్న మీషో నుంచి తీసుకున్న సిల్క్ శారీకి కట్ వర్క్ చేయించుకొని నేను అమ్మవారికి సారీ తీసుకెళ్లే టైంలో కట్టుకున్నానండి. అక్కడ చూసిన వాళ్ళకి ఈ వర్క్ నచ్చి సింపుల్గా కట్ వర్క్ వాళ్ళైతే శారీ తీసుకొచ్చి బ్లౌజ్కి అయితే వర్క్ వేయమన్నారండి. శారీ కలర్కి తగ్గట్టుగా నేనైతే ఈ వర్క్ వేశాను. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఒకసారి డీటెయిల్గా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. జస్ట్ కట్ వర్క్ మాత్రమేనండి, ఎలాంటి డిజైన్స్ అనేవి ఏమీ ఉండవు. ఇది నచ్చే వాళ్ళు వేయమన్నారనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి స్టిచ్చింగ్ చేయించుకుంటే. ఇది వచ్చేసి హ్యాండ్స్ అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ వర్కులు కావాలంటే కామెంట్స్ చేయండి. కాస్ట్లు తెలుసుకోవాలన్నా కామెంట్ చేయండి. బాయ్.